హలో అండి, welcome back to our channel Siri's Story Time. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రాణ సఖి. కథలోకి వెళ్ళబోయే ముందు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్స్ ఇవ్వండి ఫ్రెండ్స్. రోజు అడుగుతానే ఉన్నాను కామెంట్స్ ఇవ్వండి అని, కానీ ఎవరూ నా మాట వినటం లేదు. మర్చిపోకుండా వీడియో చూసిన వెంటనే స్టోరీ ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. ఈ కాల్సిన ఎందుకు కథలోకి వెళ్ళిపోదాం. ప్రాణ సఖి ఫిఫ్త్ పార్ట్. తన జీవితం ఈ రోజుతో నాశనం అయిపోయిందని ఏడుస్తూ కళ్ళు మూసుకుంది. అప్పుడే రిషి ఫోన్ మోగింది. ఫోన్ సౌండ్ వినగానే అవని మీద పట్టు సడలించాడు రిషి. ఫోన్ రింగ్ అవటంతో తన కోపంలో ఏం చేస్తున్నాడో చూసుకొని అవని మీద నుంచి కోపంగా లేచి వెళ్ళి చేతిని గోడకేసి బలంగా కొట్టుకున్నాడు. తన మీద బరువు తగ్గేసరికి కళ్ళు మూసుకొని ఏడుస్తూ ఉన్న అవని కళ్ళు తెరిచింది, కానీ ఏమీ కనిపించలేదు. అసలే మసగా, పైగా కళ్ళల్లో నీళ్లు ఉండటంతో ఏమీ కనిపించలేదు. బట్టలు సరి చేసుకొని లేచి కూర్చొని కళ్ళు తుడుచుకొని చూసింది. రిషి దూరంగా ఉన్నట్లు కనిపించింది. తన ఓణి ఎక్కడ ఉందో అని చుట్టూ చూసి నెమ్మదిగా లేచి కిందంతా చేతితో తడుముతూ చేతికి దొరికింది తీసుకుని వేసుకొని భయం భయంగా ఓ పక్కన నిలబడి ఉంది. గోడకు కొట్టడంతో రిషి చేయి ఎర్రగా అయిపోయింది. ఇంకా కోపం తగ్గక బాల్కనీలోకి వెళ్ళి నిలబడ్డాడు. అవనికైతే జరిగిందంతా తలుచుకుంటే ఒంట్లో నుంచి వణుకు వచ్చి ఎక్కడ ఉందో అక్కడే కూర్చొని, అసలు నేను ఇతనికి చేసిన అన్యాయం ఏమిటి? నా మీద అంత కోపం, కసి ఎందుకు? అంతలా అతను బాధ కారణమైన సంఘటన ఏం చేశానో ఎంత ఆలోచించినా గుర్తుకు రావటం లేదే. ఇప్పుడు ఫోన్ కనుక రాకపోతే నా బ్రతుకు ఏమయ్యేది? తలుచుకుంటేనే భయం వేస్తుంది. ఇప్పుడు లోపలికి వచ్చి ఏం చేస్తాడు అని భయపడుతూ కూర్చుంది. రిషి బాల్కనీలోకి వెళ్ళి రెండు గంటలైనా రాకపోయేసరికి అవని అలాగే కూర్చుని, ఈయనేంటి ఇంకా రాలేదు, ఇంతసేపు బాల్కనీలో ఏం చేస్తున్నాడు, వెళ్ళి చూస్తే అని మనసులో అనుకుంది. ఇప్పుడు దాకా జరిగింది చాలలేదా? ఆయన ముందుకు వెళ్ళి మళ్ళీ కోపం తెప్పిస్తావా? నోరు మూసుకొని ఇక్కడే కూర్చో, కళ్ళు సరిగా కనిపించవు కానీ వెళ్ళి చూస్తుందంట అని లోపలున్న మనసు తిట్టేసరికి అవని కదలకుండా అలానే కూర్చుంది. వస్తాడు వస్తాడని చూస్తూ ఉంది, కానీ ఎంతసేపటికి రాలేదు. రాత్రి నుంచి ఏమీ తినకపోవటంతో కడుపులో ఎలుకలు మామూలుగా పరిగెత్తడం లేదు. రిషి వస్తే ఏమైనా పెడతాడేమని చూస్తూ ఉంది అవని. అవని నెమ్మదిగా పైకి లేచి కొంచెం ధైర్యం చేసి కుంటుకుంటూ బాల్కనీలోకి వెళ్ళి రిషి ఎక్కడున్నాడని తొంగి చూసింది. రిషి చైర్లో వెనక్కి పడుకొని కళ్ళు మూసుకొని ఉన్నాడు. నిద్రపోతున్నాడో మెలకుగా ఉన్నాడో అర్థం కాక బాల్కనీలోకి మెల్లగా వచ్చి చూసింది. రిషి అస్సలు కదలలేదు. అవనికి ఎలా పిలవాలో తెలియక దగ్గింది. రిషి కళ్ళు తెరవకుండా ఏంటి అని సీరియస్గా అడిగాడు. రిషి అడగగానే భయపడుతూ, చాలాసేపటి నుంచి ఇక్కడే ఉన్నారు.
ఉంటే నీకేంటి అని కోపంగా అన్నాడు. నిన్న పెళ్ళి అని ఏమీ తినలేదు, ఆకలి వేస్తుంది అని ఎక్కడ కోపం వస్తుందో అని మెల్లగా అడిగింది. రిషి లేచి కూర్చొని అవని వైపు చూశాడు. మొహంలో చాలా నీరసం కనిపించింది. అంతేకాకుండా తను చేసిన పని వల్ల మొహం అంతా కందిపోయి తెల్లగా ఉండే మొహం ఎర్రగా అయిపోయింది. తానే తానే అవేమీ పట్టించుకోకుండా ఆకలి అని చిన్నపిల్లల నిలబడి అడుగుతుంటే రిషి మనసులో ఎక్కడో కొంచెం సాఫ్ట్ కార్నర్ ఉండటంతో వెళ్ళి తిను అన్నాడు. అవని తల గీరుకుంటూ వంట చేయలేదు కదా అన్నది. రిషి కోపంగా చూసేసరికి అవని ఏడు మొహం పెట్టి, అలా కోపంగా చూడకండి, నాకు భయం వేస్తుంది. నేను కోపంగా ఉన్నట్లు నీకెలా కనిపించింది? నేను గుడ్డిదాన్ని కాదు, సైట్ అంతే అన్నది. నీకేదైతే నాకెందుకు అన్నాడు. అవని వెళ్లకుండా అక్కడే ఉండటం చూసి, ఏంటి ఇంకా ఇక్కడే ఉన్నావు, వెళ్ళి వండుకొని తిను. అవని నేల చూపులు చూస్తూ నాకు వంట చేయటం రాదు అని అన్నది. ఏంటి అని కోపంగా అనేసరికి దడుచుకుని రిషిని చూసింది. మరి పెళ్లి చేసుకోబోయావు కదా అని అన్నాడు. పెళ్లి చేసుకోవటానికి వంట రావటానికి సంబంధం ఏంటండి? పెళ్లి చేసుకున్న తర్వాత ఇంట్లో వంట చేయాలి కదా అని అన్నాడు రిషి. పళ్ళన్నీ బయటపెట్టి నవ్వుతూ కౌశల్కి వంట వచ్చు, తను చేస్తానన్నాడు. లేదు అంటే ఆర్డర్ పెడదాంలే, నెమ్మదిగా నేర్చుకోవచ్చు అన్నాడు. అందుకే నేర్చుకోలేదు. వంట రాదు కానీ తాగి తందనాలాడుతూ మనుషుల ప్రాణాలతో ఆడుకోవటం వచ్చు కదా అంటూ సీరియస్గానే పైకి లేచాడు. ఇదిగో చూడండి, మీకు మళ్ళీ చెప్తున్నా, నేను అలాంటి అమ్మాయిని కాదు. నీతో నిజం ఎలా చెప్పించాలో నాకు బాగా తెలుసు అని రూమ్లోకి వెళ్ళాడు. అవని కాలు నొప్పి ఎక్కువగా ఉండటంతో కుంటుకు కుంటుతూ లోపలికి వెళ్ళి, నా మీద మీరు అనవసరంగా నిందలు వేస్తున్నారు. నువ్వు నోరు మూసుకొని సైలెంట్గా వెళ్ళకపోతే కోపంలో ఏం చేస్తానో నాకే తెలియదు అన్నాడు. అవని గప్చుప్పై రిషి ఏం చేస్తున్నాడో చూస్తూ ఉంది. రిషి డోర్ తీసుకుని బయటికి వెళ్ళాడు. ఆకలి అంటే ఏమీ చెప్పకుండా వెళ్ళాడేంటి అని అవని కూడా కిందకు వచ్చింది. రిషి కిచెన్లోకి వెళ్ళి ఫ్రిడ్జ్లో కూరగాయలు తీసి బయట పెట్టి రైస్ కడిగి కుక్కర్లో పెట్టి కూరగాయలు కడుగుతుంటే అవని మెల్లగా వచ్చి కిచెన్ బయట నిలబడి చూస్తూ ఉంది. రిషి అలా ప్రశాంతంగా పనిచేస్తుంటే చూసి ఇందాక తన దగ్గర అంత రాక్షసుడిగా ప్రవర్తించింది తనేనా అనిపించింది. నేను అసలు ఏం చేశానని ఎంత గుర్తు చేసుకున్నా గుర్తుకు రావటం లేదు. రమ్య ఉంటే ఏమైనా చెప్పేది. ముందు ఈ రాక్షసుడిని ఎలాగైనా మాయపుచ్చి ఫోన్ తీసుకొని తను ఇక్కడున్న విషయం చెప్పాలి. ఇందాక నువ్వు చేసింది అంతా మర్చిపోయి మామూలుగా ఎందుకున్నాను అనుకున్నావు? నీ ఫోన్ కొట్టేసి మా వాళ్ళకి ఫోన్ చేయటానికి. నేను ఆకలి అనగానే ఏమీ అనకుండా వంట చేస్తున్నా అంటే నీలో కూడా మానవత్వం ఉంది అని అనిపిస్తుంది నాకు.
కానీ నిన్ను చూస్తే మాత్రం మళ్ళీ ఏం చేస్తావని భయం వేస్తుంది. నీ దగ్గర భయపడకుండా ఉండాలని ఎంత అనుకున్నా మనసులో భయం వేస్తూనే ఉంది అని ఆలోచిస్తూ ఉంది. అవని అక్కడ నిలబడి గమని నిలబడటం గమనించి ఆకలని అక్కడ నిలబడితే ఆకలి ఎలా తీరుతుంది అని అరిచినట్లు అన్నాడు. ఆలోచనలో ఉన్న అవని ఉలిక్కిపడి లోపలికి వచ్చి, మీరు పిలవలేదు కదా, పిలవకుండా వస్తే ఏమైనా అంటారేమని అక్కడే ఆగాను. ఈ కూరగాయలు కట్ చేసి నేను ఎలా చేస్తున్నానో చూసి నువ్వు రేపు వంట చేయాలి. ఏంటి ఒక్కరోజుకి వంట వస్తుందా అని ఆశ్చర్యంగా అడిగింది. వచ్చినా రాకపోయినా నువ్వే చేయాలి. ఈరోజు నీకోసం వంట చేయటం అనేది నాకు నేను వేసుకుంటున్న శిక్ష అనుకొని చేస్తున్నా. నీలాంటి దానికి చేసి పెడుతున్నానంటేనే నా మీద నాకే కోపం వస్తుంది, కానీ తప్పదు అంటూ కోపంగా గిన్నె విసిరేశాడు. ఇందాకే కదా ప్రశాంతంగా ఉన్నాడు అనుకున్నా, రాక్షసుడు ఎప్పుడైనా ప్రశాంతంగా ఉంటాడా? నా పిచ్చి కాకపోతే. నోరు మూసుకొని చెప్పిన పని చేసి బయటికి వెళ్ళటం కన్నా ఉత్తమం ఏమీ లేదని అనుకొని చాకు కోసం వెతుకుతూ ఉంది. అవని అలా కిచెన్ అంతా వెతుకుతుంటే, నిన్ను కిచెన్లో ఏమున్నాయో చూడమనలేదు, కూరగాయలు కట్ చేయమన్నాను. ఆ విషయం నాకు తెలుసండి, కూరగాయలు కోయటానికి చాకు కనిపించలేదు. చంకన పిల్లిని పెట్టుకొని ఊరంతా వెతికినట్లు బోర్డు పక్కన చాకు పెట్టుకొని ఎక్కడ వెతుకుతున్నావు అంటూ చాకు తీసి అవని గొంతు దగ్గర పెట్టాడు. అవని భయంతో గుటకలు మింగుతూ, రిషిగారు మీరే కదా ప్రాణాలు తీయను అన్నారు, మరి ఇదేంటి గొంతు మీద చాకు పెట్టారు? నువ్వే కదా ఒక్కసారి చంపేయమన్నావు, అందుకే నా నిర్ణయం మార్చుకుందామని అనుకుంటున్నాను. అంత పెద్ద పెద్ద డెసిషన్ ఎందుకండి, నేను చేసిన పనేంటో నాకు తెలియాలి కదా అని అనగానే అది గుర్తుకు రాగానే రిషి కళ్ళు ఎర్రబడి చాకు గొంతు మీద పెట్టి, నువ్వు చేసిన దానికి నీ గొంతుని ఇలా కోసి నా పగ చల్లార్చుకోవచ్చు కానీ అంటూ చాకు విసిరేసి బయటికి వెళ్ళాడు. అవని ఇంకా భయంతోనే వణుకుతూ గొంతు దగ్గర తడిమి చూసుకొని, నాకేం కాలేదు, బ్రతికే ఉన్నాను. దేవుడా, ఈ మహానుభావుడికి ఎప్పుడు కోపం వస్తుందో ఎప్పుడు శాంతంగా ఉంటాడో అర్థమై చావటం లేదు. ఇలా మధ్యలో వంట చేయటం ఆపేసి వెళ్ళాడు. ఇప్పుడు నేనేం చేయాలి, కూరగాయలు కట్ చేయాలా లేదా అని కింద పడిన చాకు తీసుకొని అలానే నిలబడి ఆలోచిస్తూ ఉంది. ఇంకా ఎంతసేపు కూరగాయలు కట్ చేస్తావు అనగానే దడుచుకొని చేతిలో చాక్ చాక్ కింద పడేసింది. రిషి మళ్ళీ చాకు తీసుకుంటాడేమని భయం వేసి గబుక్కున వంగి చాకు తీసుకొని టమాటాలు కట్ చేస్తూ ఉంది. రిషి వంకాయలు కూడా అక్కడ పెట్టి ఇవి కూడా కట్ చేయాలి అని అడిగాడు అడిగింది. అవును, నువ్వు ఇలా చేస్తే రాత్రి అవుతుంది, తొందరగా చేసి ఇవ్వని సీరియస్గా చెప్పాడు. అవని నోరు మూసుకొని ఉండక మిరపకాయ తిన్నట్లు ఎప్పుడు ఇలా యాంగ్రీ బర్డ్లా ఉంటారా అని అడిగింది. అవని అలా అడగగానే రిషి రిషి నువ్వెప్పుడు నవ్వుతూనే ఉంటావు, నీకు అసలు కోపం రాదా? చూస్తూ ఉండు, ఏదో ఒక రోజు నువ్వు కూడా యాంగ్రీ బర్డ్ అవుతావు అనే నవ్వు చెవుల్లో వినిపిస్తుంటే రిషి ఒంట్లో ఉన్న నరాలు కోపంగా ఉబ్బాయి. అవని తన పాటికి తాను మాట్లాడేసి రిషి వైపు చూడను కూడా చూడలేదు. అలా చూసినట్లయితే రిషి మొహంలో వచ్చిన మార్పుకి గుండె ఆగిపోయేది.
కళ్ళజోడు లేకపోయినా నేను కూరగాయలు కట్ చేస్తున్నానని అనుకుంటూ ఈ విషయం ఫోన్ దొరకగానే రమ్యకి చెప్పాలి, అది నిజమా అంటూ ఆశ్చర్యపోవటం ఖాయం అని ఆనందపడుతూ కట్ చేస్తుంటే కసక్కమని తన వేలు కట్ అయింది. కట్ అవటంతో బ్లడ్ బయటకు వచ్చింది. అవనికి బ్లడ్ని చూడగానే భయంతో బ్లడ్ బ్లడ్ అంటూ వేలు పట్టుకొని అరుస్తూ ఉంది. రిషి అటు తిరిగి ఉండి కనీసం అవని వైపు చూడను కూడా చూడలేదు. అవనికి బ్లడ్ చూస్తే కళ్ళు తిరుగుతాయి. కొంచెం లోతుగా కట్ అవ్వటం వల్ల ఆగకుండా బ్లడ్ వస్తూ కిందంతా డ్రాప్స్ డ్రాప్స్గా పడుతూ ఉంది. అది చూడగానే గిర్రున్న తల తిరిగి రిషిగారు అంటూ రిషి భుజం పట్టుకుంది. కోపంతో రగిలిపోతూ ఉన్న రిషికి తెలియలేదు. అవని చేయి వేయగానే ఆ చేతిని తీసి విసిరి కొట్టాడు. అవని బ్యాలెన్స్ లేక దబ్బున కింద పడిపోయింది. కింద పడిన సౌండ్ రావడంతో రిషి పక్కకు తిరిగి అవని కింద పడిపోవటం, అవని చేతి నుంచి బ్లడ్ కారటం చూసి వెంటనే తన జేబులో ఉన్న కర్చీఫ్ తీసి వేలుకి కట్టి ఎత్తుకొని రూమ్లోకి తీసుకొచ్చి బెడ్ మీద పడుకోబెట్టాడు. బాటిల్లో నీళ్లు చేతిలో తీసుకుని మొహం మీద చల్లాడు. అవని లేవ లేవలేక లేవకపోయేసరికి బాటిల్ పక్కన పెట్టి ఏ లే అంటూ చెంపల మీద కొడుతూ ఉన్నాడు. అవని నెమ్మదిగా కళ్ళు తెరిచి, ఇలాంటి పరిస్థితుల్లో కూడా నన్ను మీరు వదలరా అని అలా కొడుతున్నారు అని అన్నది. రిషి రిషి కొట్టడం ఆపి తాగినోడు పడ్డట్లు అలా పడ్డావేంటని సీరియస్గా అడిగాడు. రిషి అలా అడగగానే కోపం వచ్చి, మీ ఒంట్లో రక్తానికి బదులు కోపం అనేది ప్రవహిస్తుందా ఏంటి? ఎప్పుడు చూసినా మొహంలో కోపం తప్ప ఇంకేమీ కనిపించదు. ఇప్పుడు కూడా మొహంలో అంత కోపం అవసరమా? కొంతమందిని చూస్తే ఒంట్లో ఉన్న రక్తం మరిగిపోతూ ఉంటుంది. ఆ కొంతమందిలో నేనున్నాను కదా అని అన్నది. నాకున్న ఏకైక శత్రువు నువ్వే అని మొహం చాలా కోపంగా పెట్టి అన్నాడు. అవని కింద కూర్చొని, నేను చేసిన తప్పేంటో చెప్పకుండా ఇలా చిత్రహింసలు పెట్టడం మీకు న్యాయంగా ఉందా? నువ్వు నాకు చేసిన ద్రోహం కన్నా నేను పెట్టే చాలా తక్కువ. అవని కోపం వచ్చి, నిన్నటి నుంచి చూస్తున్నానండి, నేనేం నేను చేసిన ద్రోహం ఏంటి అని అడిగింది. నీకు తెలుసు కూడా ఏమీ తెలియనట్లు నాటకం ఆడుతున్నావు చూడు, అది చూస్తుంటేనే ఇంకా కోపం వస్తుంది. నాకు తెలుసుకో నాటకం ఆడటం ఏంటి అంటూ అవని తల పట్టుకొని, మీ మాటలు వింటుంటే నాకు పిచ్చెక్కుతుంది అన్నది. నీ ప్రతి మాటలో అబద్ధం, నిజమే లేదు. అవని తలెత్తి దండం పెడుతూ, నేను చెప్పేది నిజమే, నేను తెలిసి ఏ తప్పు చేయలేదు, నన్ను నమ్మండి అని ఏడుస్తూ కూర్చుంది. అవని అలా ఏడుస్తుంటే రిషి మనసులో కొంచెం కూడా జాలి అనేది కలగలేదు సరికదా, అవని అక్కడ ఉందనే విషయం కూడా తనకు పట్టినట్లు వంట పూర్తి చేసి తీసుకువెళ్ళి డైనింగ్ టేబుల్ మీద పెట్టాడు. రిషి వంట చేసినంతసేపు ఏడుస్తూ నీరసంతో అలానే కింద పడుకుంది. రిషి చూసి కూడా తనకి ఏమీ సంబంధం లేనట్లు అక్కడి నుంచి వెళ్ళాడు. అవనికి ఒక గంట తర్వాత గాలి లేక ఒళ్ళంతా చెమటలు పట్టేసరికి మెలకు వచ్చి కళ్ళు తెరిచింది. తను కిచెన్లో కింద పడుకొని ఉండటం చూసి మెల్లగా పైకి లేచి వచ్చి హాల్లో సోఫాలో కూర్చుంది. ఏడ్చి ఏడ్చి మొహం అంతా నీటి చారకలున్నాయి. పెళ్ళి అయి అత్తగారింటికి వెళ్ళి అందరితో ఆనందంగా ఉండాల్సిన నన్ను బలవంతంగా తాళి కట్టి ఇక్కడ తీసుకువచ్చి పడేసి నువ్వు నాకు ద్రోహం చేశావు అంటున్నాడు. నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి ఎవరికి ఏ హాని తలపెట్టని నేను తనకి ఏం ద్రోహం చేశాను అని ప్రాణాల ప్రాణాలంటాడు, ఇంకేదో అంటాడు. నన్ను చూస్తే నేను ప్రాణాలు తీసేదానిలా కనిపిస్తున్నానా? కోపంలో ఏది మంచి ఏది చెడు అనేది తెలియకుండా రాక్షసుల్లా చేస్తున్నాడు. నేను చేసిన ద్రోహం చెప్తే కదా నేను చేయలేదని నిరూపించుకోవటానికి. చెప్పకుండా తాళి కట్టి తీసుకొచ్చి ఇక్కడ పడేసి హింసిస్తున్నాడు. ఆయన చేసేది మంచిదా అని ఆలోచిస్తూ కళ్ళు మూసుకొని వెనక్కి ఆనుకుంది. అవనికి సావిత్రి ముకుందం గుర్తుకు వచ్చి ఏడుపు వచ్చింది. పెళ్ళి రేపనగా సావిత్రి కూర్చొని ఏడుస్తుంటే అవని చూసి, మమ్మీ ఏమైంది ఏడుస్తున్నావు అని అడిగింది. రేపటి నుంచి నువ్వు ఇంట్లో ఉండవని తలుచుకుంటే బాధేస్తుంది అవని. ఒక్కగానొక్క కూతురువి, మమ్మల్ని విడిచి వెళ్ళిపోతున్నావు అని తలుచుకుంటే చాలు మనసంతా బాధ. నువ్వు లేకుండా ఇంట్లో మేము ఎలా ఉండాలి అని సావిత్రి అలా అంటుంటే అవనికి కూడా ఏడుపు వచ్చి, అయితే నేను పెళ్లి చేసుకుని మమ్మీ మీతోనే ఉంటాను అన్నది. ముకుందం వచ్చి, సావిత్రి శుభమా అని పెళ్లి జరుగుతుంటే నువ్వేడ్చి అవనిని కూడా ఎందుకు బాధ పెడతావు? అవని ఏమైనా దూరంగా వెళ్తుందా? ఇదే ఊర్లో ఉంటుంది. నువ్వు ఎప్పుడు కావాలంటే అప్పుడు చూడొచ్చు. లేదా అవనికి కాల్ చేస్తే అవని వస్తుంది. దానికే నువ్వు బాధపడి అవనిని ఎందుకు బాధ పెడతావు? సావిత్రి కన్నీళ్లు తుడుచుకొని, మీరన్నది నిజమే, అవనిని ఎప్పుడు చూడాలన్నా ఫోన్ చేస్తాను. నేను ఫోన్ చేయగానే నువ్వు రావాలి అవని అన్నది. సావిత్రిని హగ్ చేసుకొని, నువ్వు ఫోన్ చేయకపోయినా రోజుకొకసారైనా వచ్చి నిన్ను చూసి వెళ్తాను. మిమ్మల్ని వదిలి నేను ఉండలేను మమ్మీ అన్నది. అదంతా గుర్తుకు వచ్చి ఏడుస్తూ ఉంది. రిషి కిందకు వస్తూ సోఫాలో ఏడుస్తూ ఉన్న అవనిని చూసి కోపంగా అవని దగ్గరకు వచ్చి, ఎవరు చచ్చారని అలా ఏడుస్తున్నావు అని సీరియస్గా అన్నాడు. నాకు ఇక్కడ ఏడ్చే స్వేచ్ఛ కూడా లేదా? నీకు బాధ అంటే ఏంటో కూడా తెలుసా? నీలాంటి దానికి కూడా కన్నీళ్ళు వస్తాయా అని ఆశ్చర్యంగా ఉంది అని అన్నాడు. మిస్టర్ రిషి అంటూ కోపంగా పైకి లేచింది అవని. స్టోరీ కంటిన్యూ. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. Thank you.